దివ్యాంగుడినని ఏనాడు కుంగిపోలేదు. విద్య ఉంటేనే సమాజంలో గౌరవమని గ్రహించారు. ఆర్థిక కష్టాలను అధిగమించుకుంటూ లక్ష్య సాధన కోసం కష్టపడ్డారు. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉద్యోగం సాధించి ఆశయానికి అంగవైకల్యం అడ్డుకాదని నిరూపించారు. ఒక్కో మెట్టు ఎదుగుతూ జాతీయ స్థాయిలో ఉత్తమ టీచర్గా అవార్డు సైతం అందుకొని స్ఫూర్తిగా నిలుస్తున్నారు నెల్లూరు మాస్టారు భాస్కర్ రావు.
వీల్చైర్ను నెట్టుకుంటూ వస్తున్న ఈయనే మేకల భాస్కర్. పోలియోతో రెండు కాళ్లు చచ్చుబడినా నిరాశపడలేదు. కష్టపడి చదివి ఉపాధ్యాయ ఉద్యోగం సాధించారు. 24 ఏళ్లుగా పాఠాలు బోధిస్తున్నారు. ప్రస్తుతం నెల్లూరు కొండాయపాలెం వద్ద నగరపాలక ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. తనకున్న విజ్ఞానాన్ని విద్యార్థులకు నేర్పించాలనేదే ఆయన తపన. ప్రతిరోజు 3 చక్రాల సైకిల్పై పాఠశాల సమయానికి ముందే వచ్చేస్తారు. భాస్కర్ మాస్టారు వస్తున్నారంటే చాలు పిల్లలందరూ సార్ సార్ అంటూ ఆప్యాయంగా పిలుస్తూ ఆయన చుట్టూ చేరతారు. ఈ గురువు బడిలోనే ఎక్కువ సమయం గడుపుతారు. చదువులో వెనుకబడిన వారిని గుర్తించి ప్రత్యేక శ్రద్ధ పెట్టి అదనపు తరగతులు చెబుతూ వారికే సమయం కేటాయిస్తారు. అంతేకాదు, విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించి ఎప్పటికప్పుడు ప్రోగ్రెస్ కార్డులిస్తూ ఉంటారు. వృత్తి పట్ల అంకితభావమే భాస్కర్ రావును ముందుకు నడిపిస్తోంది. పాఠాలు చెప్పడం ఒక్కటే కాదండోయ్, బడి బాగోగులను ఈయనే చూసుకుంటారు. పాఠశాలలో మౌలిక వసతుల కల్పనపైన ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రభుత్వం ద్వారానే కాకుండా దాతల సాయంతోనూ బడిని తీర్చిదిద్దుతున్నారు. ఈ ప్రత్యేకతలే ఆయన్ను బెస్ట్ టీచర్గా నిలిపాయి. రాష్ట్రపతి చేతుల మీదుగా 2023లో భాస్కర్ రావు ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డును అందుకున్నారు. మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలోనూ ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డులు సొంతం చేసుకున్నారు.
నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు 2023 నేను అందుకోవడం జరిగింది. ఈ అవార్డు నాకు ఎందుకు వచ్చిందంటే పాఠశాలను అన్ని రంగాలలో అభివృద్ధి చేయడం. ఒక పాఠశాల అభివృద్ధి చెందాలంటే ఒక గవర్నమెంట్ సపోర్ట్ ఒకటే సరిపోదు. సమాజ భాగస్వామ్యం అనేది చాలా ముఖ్యమైనది. మరి సమాజ భాగస్వామ్యం, దాతల సహకారము, గ్రామస్తుల సహకారం, పిల్లలు నాకు అన్నీ కూడా అన్ని రకాలుగా నాకు వాళ్ళు సహాయపడుతూ ఉంటారు. మామూలుగా పెద్ద పెద్ద బిజినెస్ షాప్ వాళ్ళందరూ కూడా కస్టమర్లే దేవుళ్ళు అని అంటారు. కానీ నేనైతే మా పిల్లలే మా పట్ల దేవుళ్ళని నేను గొప్పగా గర్వంగా కూడా చెప్పగలుగుతున్నాను. 2023-24 లాస్ట్ అకాడమిక్ ఇయర్ మనం గమనించినట్లయితే మా పాఠశాల నుంచి జవహర్ నవోదయ విద్యాలయ సమితికి మసనం అజయ్ బాబు అనే విద్యార్థి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఈ విధంగా మోడల్ స్కూల్స్ కూడా లాస్ట్ ఇయర్ ముగ్గురు పిల్లలు సెలెక్ట్ అవ్వడం జరిగింది.
ఓవైపు పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పిస్తూనే సమాజంపై, సేవా కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నారు భాస్కర్ రావు. పేద విద్యార్థుల ఉన్నతి కోసం ఆర్థిక సాయం చేస్తూ అండగా నిలుస్తున్నారు. అందుకే భాస్కర్ మాస్టారు అంటే అందరికీ ఫేవరెట్.